దేశభక్తిని పెంపొందించడమే హర్ ఘర్ తిరంగా ర్యాలీ లక్ష్యమని కూటమి నాయకులు పేర్కొన్నారు. మంగళవారం మండల కేంద్రమైన భీమడోలులో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ మరియు శ్రీ వెంకటేశ్వర గీతాంజలి కళాశాలల విద్యార్థులు, భీమడోలు పోలీసులు, బీజేపీ, టీడీపీ, జనసేన శ్రేణులు గ్రామస్తులతో కలిసి భారీ జాతీయ పతాకాన్ని భీమడోలు జంక్షన్ నుండి సంత మార్కెట్ మీదుగా గాంధీబొమ్మ సెంటర్ వరకు భారీ ప్రదర్శనగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం గాంధీబొమ్మ సెంటర్లోని గాంధీ విగ్రహానికి భీమడోలు సీఐ రవికుమార్, ఎస్ఐ సుధాకర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ వందలాది సంవత్సరాల బ్రిటిష్ పాలకుల చేతిలో బందీలుగా దుర్భర జీవితాన్ని కొనసాగించిన లక్షలాది మంది స్వతంత్ర సమరయోధుల అమరవీరుల బలిదానాల ఫలితంగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలుగుతున్నామని అన్నారు. నాటి బ్రిటిష్ హయాంలో మువ్వెన్నెల జెండా చేతబడితే కారాగారాల్లో వేసి చిత్రహింసలకు గురిచేసేవారని, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్య పతనానికి దేశభక్తి భావనే కారణమైందని అన్నారు. అంతటి మహోన్నత చరిత్ర కలిగిన మువ్వెన్నెల జెండాను ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై, కార్యాలయాలపై, వాహనాలపై ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీజేపీ ఉంగుటూరు నియోజకవర్గ convener Saranala Malathirani, co convener Vejju Dharmarao, Janasena మండల అధ్యక్షులు పత్తి మదన్, భీమడోలు సిఐ రవికుమార్, ఎస్ఐ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా యాత్ర.
ఈరోజు Bharatiya Janata party, Janasena party, Telugu Desam party విద్యార్థులు, విద్యావంతులు, మేధావులు, పెద్దలు అందరూ కూడా రేపు.
భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి పిలుపునందుకుని అందరం కలిసికట్టుగా విద్యార్థులు, అదేవిధంగా దేశం పట్ల అంకుట అకుంఠిత దీక్షతోటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు మీ అందరికీ కూడా ఈవేళ స్వాతంత్ర దినోత్సవం ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ స్వాతంత్ర సమరం అనేది కొనసాగే విధంగా ఆ విప్లవ స్ఫూర్తి అనేది మనలో అందరిలోనూ ఉండాలి.
స్వాతంత్ర సమరం సమయంలో అనేక మంది అసువులు బాల్చి ఈ స్వేచ్ఛా వాయువులు మనకిచ్చి ఈ భారతావనిని మనకు అప్పచెప్పారు. దానిని మరి ముందు తరాలకు కూడా అలా అప్పచెప్పాలి అంటే ఈ స్వాతంత్ర ఫలాలు, ఈ స్వాతంత్రం గురించి పూర్తిగా భావితరాలకు కూడా తెలియాలనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు వారం రోజుల పాటు తొమ్మిదో తారీఖు నుంచి మరి పదిహేనో తారీఖు వరకు ప్రతి ఇంటి మీద ఒక జెండా కట్టాలని హర్ఘర్ తిరంగా ఒక పిలుపునివ్వటం జరిగింది. అదేవిధంగా స్వాతంత్రంలో పాల్గొన్న నాయకుల విగ్రహాలకి దండలు, ఆ గ్రామంలో కనుక స్వాతంత్రంలో పాల్గొన్నటువంటి కుటుంబ సభ్యులు, ఆ వ్యక్తుల కుటుంబ సభ్యులుంటే వారికి కూడా గౌరవ సత్కారాలు ఇలా ఇవ్వటం వల్ల రాబోయే తరాలకి దీని యొక్క విలువలు, ఆశయాలు అన్నీ కూడా తెలుస్తాయనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం.